హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం, ఇద్దరు మృతి, మిగిలిన వారి పరిస్థితి తీవ్ర విషమం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. తెలుగు రాష్ట్రాల్లో రోడ్డు ప్రమాదాలకు అంతు లేకుండా పోతుంది. రోజు ఎక్కడో ఒక చోట యాక్సిడెంట్లు అవుతూనే ఉన్నాయి. పదుల్లో జనాలు చనిపోతున్నారు. సేఫ్టీ రూల్స్ పట్టించుకోకపోవడం, మితిమీరిన వేగాలు ప్రమాదాలకు కారణాలుగా మారుతున్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలో ఘోర ప్రమాదం సంభవించింది. రాయల్పాడు దగ్గరలో ఎదురెదురుగా వస్తున్న రెండు ప్రైవేట్ బస్సులు ఢీకొన్నాయి. ఈ ఘటనలో స్పాట్లోనే ఇద్దరు చనిపోయారు, మరో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. ఇది కాక మరో నలభై మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను కోలా శ్రీనివాసపురం, మదనపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదం మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఏపీలో అయితే కనుక మరో ఘోర ప్రమాదం అయితే జరిగిందండి. నలభై మంది పరిస్థితి విషమంగా ఉంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.